టీరేపాక గ్రామ అభివృద్ధికై ముందంటూ ఉంటూ ప్రజల మనిషి అయి ఉంటున్న శ్రీ బండా నర్సయ్య గారికి మన అమూల్యమైన ఓటేసి గెలిపించుకుందాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
కుటుంబానికి ఇల్లు ఇవ్వకపోతే ఎమ్మెల్యేని రాపాక ఊరికి కూడా రాలేనని ఇదే ఖర్చు ఇక్కడ చెప్పడం చేస్తున్నా. మరొకటి ఏంటంటే, ఇవాళ రేపు ఎలక్షన్ వచ్చేటప్పుడు అమ్మ, అక్క, నేను సాయం చేస్తా, ఇల్లు ఇప్పిస్తా అని ఏడుస్తారు, తూడుతారు, డబ్బులు ఇస్తారు.
ఎవడే నిన్ను ఆపేటోడు? బండా పెడతా.
బండే నర్సయ్య గారు ఎప్పటి నుంచో మీ గ్రామంలో మీకు తెలుసు, కొత్తగా ఏం చూస్తలేరు మీరు. ఇప్పుడు అవతల క్యాండిడేట్లు మీకు ఇల్లు ఇస్తామని, అది ఇస్తామని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తుండొచ్చు. మరి వాళ్ళు గెలిచినంత మాత్రాన మీకు ఇల్లు ఇస్తారని నమ్మకం ఏంది? రాదు కదా. మరి ఇల్లు ఇవ్వకపోతే రేపు పొద్దుగాల మీకోసం కొట్లాడేటోడు ఎవడు? బండ నర్సయ్య గారే కొట్లాడతారు. మరి మీకోసం కొట్లాడేటోడు కావాలా వద్దా? మొత్తం వాళ్ళదే రాజ్యం అయితే మీకు కొట్లాడేటోళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు ఉంటారు?
నీ అమ్మ తోడు బాయి నీకు బాధెందుకే? ఎగిరే జెండా నీదే నవీన్.
మీరు ఇవన్నీ గమనించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా టీరేపాక గ్రామ ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటా ఉన్నాను. రేపు పొద్దుగాల బండే నర్సయ్య గారిని గెలిపిస్తే ఈ ఊరికి ఇంకేదైనా అవసరం ఉన్నా, లేకపోతే ఫిల్టర్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా అవసరం ఉన్నా నా శాయశక్తుల మేర నాకు చేతనైన కాడికి నేను కూడా సాయం చేస్తానని చెప్తా ఉన్నాను.